Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన ఎమ్మెల్యే ఎంజీఆర్. ఒక వ్యక్తి ప్రాణం తీసిన వివాహేతర సంబంధం. భారతదేశం సాంకేతికలో ప్రపంచం ముందు దూసుకెళ్తుంది. దీంతో భారత్ వైపు ప్రస్తుత ప్రపంచం దృష్టి. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి చీరాల్లో నివాళులు. ముఖ్యమంత్రి చంద్రబాబు తర్వాత నారా లోకేషే కుర్చీ ఎక్కేదని మంత్రి అచ్చెన్నాయుడు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ నారాయణ కాలేజీ విద్యార్థి ఆత్మహత్య. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలను ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో పాతపట్నం నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుంచి నీలమణి దుర్గా అమ్మవారి గుడి వరకు భారీ బైక్ ర్యాలీ. ఎమ్మెల్యే గోవిందరావు ప్రత్యేక పూజలు చేసి 1001 కొబ్బరికాయలు కొట్టారు. వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేసి స్థానిక సిహెచ్సి హాస్పిటల్లో రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. 5 మండలాల నుండి ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
యువ నాయకులు యువగళం ద్వారా మరి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి మరి కఠినమైన పరీక్షల ద్వారా తనను తాను ఒక ఉక్కు సంకల్పుడిగా మరి ఆయన మారుకొని, అలానే మరి ఈ రోజున అహోరాత్రులు శ్రమించి పరిశ్రమల స్థాపన కోసం మరి ఆయన దావోస్ పర్యటనకు కూడా వెళ్ళారు. అలానే తండ్రికి తగ్గ తనయుడిగా, తాతకు తగ్గ మనవడిగా మరి వారి భావాలను పుణికిపుచ్చుకొని వారి పందాలోనే నడుస్తూ విమర్శించిన వాళ్ళని సైతము తనదైన చాతుర్యంతో మెప్పించి ఈరోజు యువగళం అనే ఒక పాదయాత్ర ద్వారా ప్రతి హృదయాన్ని కూడా ఆయన పలకరించి ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఎందుకు రావాలో, మరి ఈ ప్రజలకు ఏం తక్కువైందో, మరి ప్రజలకు ఏమేమి పథకాలు అందాలో, మరి ఈ ఆంధ్రప్రదేశ్ ఎలా అభివృద్ధి చెందాలో అనేది ఆయన క్షుణ్ణంగా పరిశీలించి మరి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వెన్నుదన్నుగా ఉంటూ మరి ఆయన ప్రజలందరిలో కూడా ఒక సుస్థిరమైన స్థానాన్ని పొందారు. అలానే ఉప ముఖ్యమంత్రిగా మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా, ఆంధ్రప్రదేశే కాదు ఒక జాతీయ స్థాయి నాయకుడిగా కూడా జనసేనకు చెందినటువంటి అధినేత మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు ప్రజల్లో విశేషమైన ఆదరాభిమానాలను పొందారు. పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారి వంటి యువ నాయకులతోటి ఈ రాష్ట్రం మరింత ముందుకెళ్లాలని వారి ఆశయాలకు అనుగుణంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఒక క్రమశిక్షణగా వారికి అండగా ఉండి మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అందరూ సహకరించాలని మరొక్కసారి బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారి కార్యాలయం నుంచి ఆయనకు మేము హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
హనుమకొండ జిల్లాలో ఒక వ్యక్తి ప్రాణం తీసి వివాహిత సంబంధం. సుబేదారి డీమార్ట్ ఎదురుగా వ్యక్తి దారుణ హత్య జరిగింది. మాచర్ల రాజకుమార్ అనే వ్యక్తిని కత్తితో పొడిచి చంపిన ఏనుగు వెంకటేశ్వర్లు. బొల్లికొండ లావణ్య అనే మహిళతో వివాహిత సంబంధం పెట్టుకున్న రాజ్కుమార్ వెంకటేశ్వర్లు. ఇదే క్రమంలో ఇద్దరి మధ్య మాట మాట పెరిగి రాజకుమార్ను హత్య చేసిన వెంకటేశ్వర్లు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఎంజీఎం ఆసుపత్రికి తరలించిన పోలీసులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న సుబేదారి పోలీసులు. నిందితుడు, మృతుడు ఇద్దరు ఆటో డ్రైవర్లు కావడం విశేషం.
ప్రపంచం మొత్తం ఇప్పుడు భారత్ వైపు చూస్తుంది. గ్రీన్ హైడ్రోజన్ మరియు పునరుత్పాదక ఇంధన రంగంలో భారతదేశం విశేష కృషి చేస్తుంది. దాదాపు అన్ని టెక్ కంపెనీల సీఈఓలు భారత సంతతికి చెందినవారే. సాంకేతికతను ముందుగా అందిపుచ్చుకున్న దేశంగా భారత ప్రయోజనాలు పొందుతుంది. వ్యాపార దక్షత, నైపుణ్యాలు ఉన్న యువత జనాభా ఎక్కువగా ఉండటం భారత్కు వరాలు. ప్రపంచం మొత్తానికి ఇండియా సేవలు అందిస్తుంది. ప్రపంచంలో అన్ని ప్రాంతాల ప్రజలకు అత్యంత ఆమోదయోగ్యులు భారతీయులే.
To invest in India. World is watching and also they are looking after India now for so many areas. Opportunities are also abundant. This is renewable energy and green hydrogen. India is going to become hub for that. That is the contribution from India's side for the global community. Other areas, so many areas, as you rightly mentioned, technology. If you see today, almost all tech companies CEOs are from India. India is well positioned in two, three aspects. One is first mover advantage and technology. Technology is everything today, integrated to every economic activity and day-to-day life. Second is Indians are having an advantage of demographic, very young, and also entrepreneur skills. Now services Indians are providing global community. And also if you see, Indians are the most acceptable community globally. If you go to any country, they are most acceptable. These are all various advantages India is having. This team itself, Team India, is a reflection for that. Even just now, I spoke to World Economic Forum founder, Professor Schwab. He was very happy about Indian participation and he especially conveyed his greetings to Honorable Prime Minister and also for all of us. That is the respect we are commanding as of today. Once respect is commanded, automatically development will take place, investment will come. Golden era for India has started. This meeting is an indication for that. Under Honorable Prime Minister Narendra Modi.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ 128వ జయంతి సందర్భంగా ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, దేశ నేత, తన జీవితాన్ని ప్రాణాన్ని దేశం కోసం త్యాగం చేసిన మహోన్నత ఆదర్శ వ్యక్తి, యావత్ భారతదేశ యువశక్తి మొత్తాన్ని ఒక తాటి మీదకు తీసుకువచ్చిన విప్లవకారుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, భారతదేశ ఆనాటి ఈనాటి రేపటి యువకులకు కూడా నిజమైన రియల్ హీరో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా చీరాలలో ఆయన విగ్రహానికి పూలమాలవేసి నివాళులర్పించారు. ప్రముఖ రచయిత సాయిని ప్రసంగిస్తూ ఆయన స్ఫూర్తిదాయకమైన పోరాటం చేశారని, యువతకు ఆదర్శప్రాయమైన జీవితాన్ని సందర్భంగా చెప్పారు. ఈ సందర్భంగా నిర్వహించిన కవిత్రయ సభ, సాంస్కృతిక కార్యక్రమాలు, నేతాజీ జీవిత చరిత్రపై పుస్తకావిష్కరణ కార్యక్రమాలు కూడా బాగున్నాయి అన్నారు.
సహకరించడం ఇది చాలా గొప్ప విషయం. మన సహజంగా మన జీవితాల్లో ఎన్నో జయంతులు, వర్ధంతులు, పండగలు ఎన్నో చేసుకుంటాం, అది సర్వసాధారణంగా చేసుకుంటాం. ఇవన్నీ ఈ దేశంలో చేసుకుంటానికి మూల కారకులు కొంతమంది మహానుభావులు ఉన్నారు. వారిలో ప్రప్రథముడు బోస్ గారు. వారు ఈ దేశంలోని అత్యున్నతమైనటువంటి పదవి కలెక్టర్. వారి నాన్నగారి కోరిక మీద వాస్తవంగా ఆయనకి చిన్నప్పటి నుంచి విప్లవ భావాలు, ఈ సమసమాజాన్ని నిర్మించాలన్న తత్వం ఉంది. మొత్తంగా కుటుంబ సభ్యులు ఒక 6 7 అక్క చెల్లెళ్ళు, వీళ్ళు అన్నదమ్ములు ఒక 6 ఉన్నారు. వీరందరిలో వాళ్ళ నాన్నగారు వృత్తిరీత్యా లాయర్, ఒక ధనిక కుటుంబమే. వారి ఉద్దేశాల ప్రకారము వారి బిడ్డని ఒక మంచి కలెక్టర్గా చూడాలనేది వాళ్ళ నాన్నగారి కోరిక. కానీ బోస్ గారికి చిన్నప్పటి నుంచి సమాజంలో ఉన్నటువంటి ఈ అసమానత మీద ఒక విప్లవ తత్వాలు ఉండేవి. అవి చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఇప్పుడున్న పెద్దలకు కూడా వారి పుస్తకాలు అనేకమైన చదివిన కాబట్టి తెలుసు. అయితే ఆ తర్వాత వారి నాన్నగారి కోరిక ప్రకారం ఆ ఎగ్జామ్ రాయటం, పాస్ అవ్వటం, కలెక్టర్ ఉద్యోగంగా జాయిన్ అవ్వటం, తర్వాత దాన్ని రిజైన్ ఇచ్చేసి ఆయన అనుకున్నట్టు చిన్నప్పటి నుంచి భావించినట్టు ఆలోచన ప్రకారం దేశానికి సేవ చేయాలని చెప్పి బయటకు వచ్చారు. మరి ఈ దేశానికి సేవ చేయడం అంటే ఆయన ఈ దేశంలో కాదు, బయటికి వెళ్ళిపోయారు. చాలామంది ఈ దేశంలోనే ఉండి ఈ దేశానికి స్వాతంత్రం కావాలి, ఇంకోటి ఇంకోటి ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆయన బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళి ప్రపంచాన్ని ఏకం చేశారు భారతదేశం కోసం. ప్రపంచాన్ని ఏకం చేసి వారి పేరు చెబితేనే భయపడే పరిస్థితి తీసుకొచ్చారు. ఈరోజు ఒక చిన్న విషయం మీద మన చీరాల్లోనే ఒక తాటి మీదకి ప్రజల్ని తీసుకురావాలంటే చాలా కష్టం. అది మద్యం విషయం అవ్వచ్చు, డ్రగ్స్ విషయం అవ్వచ్చు, ప్లాస్టిక్ విషయం అవ్వచ్చు, లేదు మన చీరలో కుందేరు సమస్య అవ్వచ్చు. వీటిని సమస్యని సాల్వ్ చేయాలంటే ఇక్కడున్న ప్రజల్ని ఒక తాటి మీద తేవాలంటే చాలా కష్టం అయిపోతుంది. అటువంటిది యావత్తు దేశాన్ని ఏకం చేశాడంటే సామాన్యుడు అంటే. అందుకే ఆయన ఎప్పటికీ రియల్ హీరో. ఆయన దగ్గర దాదాపు 47, 48 సంవత్సరాలకే వారి జీవితాన్ని అంతమైపోయింది. కానీ ఈ రోజున ఇక్కడ మీకు కనపడుతున్న వాళ్ళందరూ 47 సంవత్సరాలు దాటిన వాళ్ళవే, అందరూ పెద్దవాళ్ళు. కానీ మా అందరి హీరో, ఈ దేశానికి హీరోగా ఆయన అయ్యాడంటే ఎంత త్యాగనిరతిని వారు చూపించారు వారి జీవితంలో. ఈ చరిత్ర ఇప్పుడు ఉన్నటువంటి యువతకి, ఇప్పుడు చదువుతున్నటువంటి బాలికలకి తెలియాల్సిన అవసరం ఉంది కదా. వాస్తవంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాల్సింది ఇప్పుడున్న చీరాల మున్సిపాలిటీ వారు. ఇటువంటి మహానుభావుల యొక్క జయంతులు కానీ మరొకటి కానీ నిర్వహించాల్సింది ఇక్కడ ప్రభుత్వాలు, అంటే చీరాల మున్సిపాలిటీ వారు నిర్వహించాలి. కానీ ఈరోజు ఇక్కడ జయశంకరయ్య గారు ఇటువంటి గొప్ప కార్యాన్ని చేసి ఆ యొక్క క్రెడిట్ని వాళ్ళు సాధించారు. వారికి మా అందరి పూర్వకంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. జోహార్ జై సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్. సాధిస్తాం, సాధిస్తాం, మహనీయుల ఆశయాలు సాధిస్తాం.
బోసు గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి, హలో స్వతంత్ర భారత్ కే, హలో స్వతంత్ర భారత్ కే, హలో స్వతంత్ర భారత్ కే, జోహార్ సుభాష్ చంద్రబోస్, సుభాష్ చంద్రబోస్ గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి.
జోహార్. మన మధ్య ఉన్నటువంటి శర్మ గారు సుభాష్ చంద్రబోస్ గారిని ఉద్దేశించి రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాం. మీరు రండి.
వీడియోనా?
సుభాష్ చంద్రబోస్ గారి జయంతి రోజున దేశ నాయకులు ఎక్కడ వర్ధంతంటూ లేని ఒకే ఒక వ్యక్తి మహానుభావుడు, గొప్ప వ్యక్తి. మరి కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ 2 సార్లు ప్రెసిడెంట్గా కూడా చేసి తర్వాత దాని నుంచి దూరం అయ్యి ప్రపంచంలో దేశం మొత్తం మీద ప్రభుత్వాన్ని గడగడలాడించిన ఒక ఏకైక వ్యక్తిగా నిలబడిపోయినాడు. మరి ఆ రోజున ప్రపంచం మొత్తం మీద ఆయనకి గుర్తింపు వచ్చింది. ఒక సొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవడం కానీ, సౌత్ ఈస్ట్ దేశాల్లో అక్కడ తన సైన్యాన్ని భారత్ ఫౌజ్ ఏర్పాటు చేయడంలో కానీ ఆయన గొప్పదనం ఆయనదే. మరి ఆయన అదృశ్యమైన సంఘటనలు మరి ఏదైనా ఇప్పుడు ఒక 50 ఏళ్ళు దాటిపోయింది కాబట్టి ఇప్పుడున్న రికార్డ్స్లో నుంచి, అంటే బ్రిటిష్ వాళ్ళు రికార్డ్స్ కానీ, లేకపోతే జర్మన్ రికార్డ్స్ కానీ, జాపనీస్ రికార్డ్స్ కానీ, ఆయన ఎట్లా అదృశ్యమైపోయినాడు, అంతమైపోయినాడు, సాబోటేజా లేదు రియల్ యాక్సిడెంటా అనేది ఇంకా తేలాల్సిన విషయాలని. ఒకటి, భారత మాత బిడ్డల్లో విపరీతమైన ప్రయత్నాలు చేసి పోరాటాలు చేసిన వ్యక్తిగా ఈ రోజుకి నేను ఆయన భావిస్తాను.
జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్.
వాయిస్ క్లారిటీ.
నేతాజీ యొక్క జన్మదినం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా వారికి నా కృతజ్ఞతలు. మరి నేతాజీ సుభాష్ చంద్ర గారి గురించి ఎంత చెప్పినా అది తక్కువ అవుతుంది. మరి ఆయన చేసిన దేశానికి చేసిన గొప్ప త్యాగానికి నిజంగా యావత్ భారతదేశం గర్వించదగ్గాలి. ఎందుకంటే మరి సార్ పెద్దలు చెప్పినట్టు నిజంగా ఆయన ఇండియన్ నేషనల్ ఆర్మీ స్థాపించడం, మరి మన ఇండియా సైన్యం ఆర్మీగా ఉన్న సైన్యం జపాన్లో చిక్కున్నప్పుడు వాళ్ళు తీసుకెళ్లి ఒక Azad Hind Fauj Indian national army స్థాపించి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఎలా పోరాడాలనేది మరి ఆ యొక్క ఇండియన్ నేషనల్ ఆర్మీ ద్వారా అనేకమైన విప్లవాలు, జై హింద్ అని, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి నేను మీకు స్వతంత్రం ఇస్తానని స్లోగన్ ద్వారా మరి యూత్లో బాగా మా ప్రాబల్యం పొందించి మరి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసిన గొప్ప నాయకుడిగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఉంటారు. మరి నిజంగా ఆయనకి మరణం అనేది డేట్ లేదు, అంత గొప్ప నాయకుడు. అందరికీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, డేట్ ఆఫ్ డెత్ ఉంటుంది, కానీ డేట్ ఆఫ్ డెత్ లేని వ్యక్తిగా మరి సుభాష్ చంద్రబోస్ గారు ఇప్పటికీ ఉన్నారు. మరి ఆయన మరణం ఒక నిజంగా ఒక మిస్టరీగా ఉంది. మరి ఆ మిస్టరీని ఇంకా తేలలేదు. ఆయన మరణదినం ఎప్పుడు ఇంకా రికార్డులు కూడా తెలియలేదు. ఏదో విమాన ప్రమాదంలో మరణించారని ఏదో అంటారు, కానీ అది నిజంగా అది జరిగిందో లేదో ఎప్పుడు తెలియట్లేదు. మరి ఆయన ఇచ్చిన స్లోగన్స్ను మరి నేటి యువత ఆదర్శంగా తీసుకొని మరి ఆయన స్ఫూర్తితో మనం ఇంకా ముందుకెళ్ళి ఆయన ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నేతాజీ యూనియన్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Subhash Chandrabose union వారు ఇచ్చినందుకు వాళ్ళందరికీ మా ధన్యవాదాలు. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ప్రోత్సహించి చేయాలని కోరుకుంటున్నాను. ఇలాగే నేను 9 సంవత్సరాల నుంచి ఇలా చేస్తున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.
మీరు కష్టపడడం బట్టి 10 మంది
నాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే గాహే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
టీడీపీకి చంద్రబాబు తర్వాత నాయకుడు లోకేషే అని మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నాడు. ఏ చిన్న పిల్లవాడిని అడిగినా ఈ విషయాన్ని చెప్తాడని, ఇందులో ఏ వివాదం లేదు. ఏ నిర్ణయాలైనా కూటమిల పెద్దల నిర్ణయం తర్వాత అమలు చేస్తారని, ఎవరు వ్యక్తిగతంగా మాట్లాడటం లేదని స్పష్టం చేశారు.
తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారి తరపున తరువాత నాయకులు లోకేష్ బాబు గారు. చిన్న పిల్లల్ని పడుకొని లేపడిగినా, ఎవరిని మీరు కొట్టడిగినా సరే చంద్రబాబు నాయుడు గారి తరపున ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరంటే కళ్ళు మూసుకొని అర్ధరాత్రి లేపినా చిన్న పిల్లవాడికి అడిగినా చెప్పిన పేరు లోకేష్ బాబు గారు. ఇక దాని గురించి మనం వివాదం ఎందుకు, వివాదం చేయవలసిన అవసరం కూడా లేదు. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. ఇప్పుడు పదవులైనా నిర్ణయాలైనా ఏ విషయమైనా కూటమిలో ఉన్నాం. ఏదైనా కూటమి పెద్దలు నిర్ణయం చేసింది అమలు చేయాలి తప్ప దాన్ని నేను వ్యక్తిగతంగా మాట్లాడడం, ఇంకొకరు వ్యక్తిగతంగా మాట్లాడడం అది మంచి విధానం కాదు. ఇది అందరం కూడా పాటించవలసిన అవసరం ఉంది, పాటిస్తున్నాం కూడా. ఎవరు వద్దన్నా.
అనంతపురంలోని నారాయణ కళాశాలలో ఓ విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. నారాయణ జూనియర్ కళాశాల బాయ్స్ క్యాంపస్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న చరణ్ కాలేజీ భవనంపై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. దీనికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ వైరల్ అవుతుంది. అయితే చరణ్ మృతిపై అతడి కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.